Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకైతే షాక్ అయితే ఇచ్చిందండి. సో మనకి ఈ నెల 29వ తారీఖు నుంచి అయితే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి సేవలన్నీ కూడా బంద్ అయితే చేయనున్నారండి. సో దేనికి ఆరోగ్యశ్రీ కార్డు బంద్ చేయనున్నారు, ఎవరికి ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తుంది అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో ఈ నెల 29 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద కొత్త సేవలను చూసేది లేదని తేల్చి చెప్పింది. ఈహెచ్ఎస్ కింద కూడా వైద్య సేవలను అందించలేమని పేర్కొంది. పెండింగ్ బకాయిలతో పాటు తమ డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోకపోవడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అసోసియేషన్ వెల్లడించింది. తమ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు నిరసన కొనసాగిస్తామని అయితే తెలిపారండి. సో చూశారు కదండి, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఇదివరకు మనకు కొత్త సేవలు కూడా యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ ఎవరు ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా మనకి సేవలు అయితే నిలిపివేస్తున్నట్లయితే మనకి ప్రకటించింది. సో ముఖ్యంగా చూసుకుంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉన్నాయో స్పెషాలిటీ హాస్పిటల్స్లో మనకి ఈ యొక్క సేవలు అయితే బంద్ చేస్తున్నట్లయితే మనకి ఎక్కడైతే తెలుస్తుంది. బకాయిలు మొత్తం కూడా చెల్లించాలని చెప్పేసి అయితే వీళ్ళు ముఖ్యంగా ఈ యొక్క డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పేసి అయితే ముఖ్యంగా చేస్తున్నట్లయితే మనకి చెప్పారు. అయితే ఈ నెల 29 నుంచి అయితే మనకి ఈ యొక్క సేవలన్నీ కూడా నిలిపివేస్తామని అయితే చెప్పడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.